సార్, హైదరాబాద్ వెదర్ ఎలా ఉండబోతుంది? మనం చూసుకోవచ్చు, చాలా రోజులు కూడా ఈవినింగ్ టైంలో హెవీ రెయిన్ఫాల్ మనం చూసాం. గత 10 డేస్ బ్యాక్ కూడా మనకు అత్యధిక వర్షపాతం కూడా నమోదైంది. ఇప్పుడు ఎట్లా ఉండబోతుంది?
యా, ఈరోజు కూడా సిటీ కన్సర్న్లో కనుక చూసుకున్నట్లయితే ఈరోజు కూడా హైదరాబాద్కి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు నమోదవుతాయని గణాంకాలు సూచిస్తున్నాయి. సో ప్రస్తుతం ఈరోజు కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలే కొనసాగే అవకాశం కనిపిస్తుంది.
అంటే మనకు కొంచెం వేడి కూడా పెరిగినట్టు అనిపిస్తుంది టెంపరేచర్. సో ఈ సందర్భంలో క్యూములోనింబస్ మేఘాలు ఏర్పడి సడన్గా రెయిన్ వచ్చే అవకాశం ఉందా?
యా, ముఖ్యంగా చూసుకున్నట్లయితే రాష్ట్రం అంతటా కూడా చూసుకున్నట్లయితే టెంపరేచర్స్ 26 నుంచి సుమారు 32 డిగ్రీల వరకు కూడా కొనసాగుతున్నాయి. సో హైదరాబాద్లో కనుక చూసుకున్నట్లయితే మనకి గణాంకాల ప్రకారం హైదరాబాద్కి వచ్చేసరికి 26 డిగ్రీల వరకు కూడా ఉష్ణ తీవ్రత అనేది కొనసాగుతుంది. ఒక విధంగా మేఘాకృతమైనటువంటి వాతావరణం ఉన్నప్పటికీ కూడా మధ్య మధ్యలో వేడి వాతావరణం కూడా ఉండడం వల్ల మిక్స్డ్ టైప్ ఆఫ్ వాతావరణం అనేది మనం చూస్తున్నాము. సో దీనివల్ల కూడా ఒక విధంగా కుమ్లోనింబస్ మేఘాలు వచ్చినప్పటికీ కూడా ఉరుములు మెరుపులతో కూడిన వాతావరణంతో పాటు ఈదురుగాలుల ప్రభావం కూడా ఉండే అవకాశం కనిపిస్తుంది.
సార్, మనకి ఇప్పుడు ఈ వర్షాలు కురవడంలో గ్యాప్ ఏమైనా వస్తుందా? మనం చూసుకోవచ్చు, జూలై లాస్ట్ వీక్ నుంచి ఆగస్ట్ ఫస్ట్ వీక్ వరకు వర్షాలు కురుస్తాయి. తర్వాత మధ్యలో గ్యాప్ వచ్చి మళ్ళీ ఆగస్ట్ 9th నుంచి వర్షాలు వస్తున్నాయి. సో మళ్ళీ గ్యాప్ వస్తుందా మనకి?
యా, ఒక విధంగా చూసుకున్నట్లయితే నైరుతి ఋతుపవనాలు అనగానే మనకి చాలా అనేకమైనటువంటి వాతావరణ పరిస్థితులు అనేవి సమ్మేళనంగా పనిచేస్తూ ఉండాలి. ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఇటు అరేబియా మహాసముద్రంలో, ఈశాన్య అరేబియా మహాసముద్రంలో ఉన్నటువంటి ఉపరితల ద్రోణులతో పాటు బంగాళాఖాతంలో ఉన్నటువంటి అల్పపీడనాలు కూడా తోడవడం, అలాగే చూసుకున్నట్లయితే ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే నైరుతి ద్రోణి కూడా రాష్ట్రం మీదుగా కొనసాగడం. సో ఇవన్నీ కూడా గణాంకాలన్నీ కూడా ఒక విధంగా మంచి వర్షపాతాన్ని రాష్ట్రానికి అనుకూలంగా వస్తుంది అని సూచిస్తుంటాయి సంకేతకాలుగా మనం చూడొచ్చు. సో ఎప్పుడైతే ఇలాంటి సంకేతకాలన్నీ నైరుతి ఋతుపవనాల్లో బలపడతాయో అప్పుడు మనకి రాష్ట్రానికి ఎక్కువ మొత్తంలో వర్షపాతం అనేది నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది.
సార్, ఆగస్ట్ చివరి వారంలో కూడా మరోసారి హెవీ రెయిన్ఫాల్ ఉందని చెప్పేసి కూడా అంటున్నారు. ఎంత ఈ ఫోర్కాస్ట్ ఎట్లా ఉంటుంది?
యా, ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే 19వ తారీఖు నుంచి కూడా క్రమేపీ తగ్గి తర్వాత మళ్ళీ ఈ యొక్క వర్ష తీవ్రత కొనసాగే అవకాశం కనిపిస్తుంది.
Okay, thank you sir. చూశారు కదా, ఈరోజు రేపు పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా ధర్మరాజు గారు చెప్తున్నారు. ముఖ్యంగా రేపు తూర్పు తెలంగాణ జిల్లాలో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఆయన చెప్తున్నారు. ఈ జిల్లాలకు కూడా Red Alert కూడా ఇచ్చినట్లు ఆయన చెప్పారు. సో ఈ జిల్లాల వారు జాగ్రత్తగా ఉండాలని ఇప్పటికే ఆ జిల్లా కలెక్టర్లకు కావచ్చు, జిల్లా అధికారులకు కావచ్చు సమాచారం ఇచ్చామని చెప్పేసి కూడా వారు చెప్తున్నారు. కెమెరామెన్ రాయంతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.